Hi friends, welcome back to my YouTube channel Malleswari nallaka. Friends, రీసెంట్గా నిన్న మా ఇంటికి ఒక ముగ్గురు రిలేటివ్స్ వచ్చారనమాట. వాళ్ళకి స్పెషల్గా కొన్ని చేసాము వంటలు. అంటే సాటర్డే అవటం వల్ల ఓన్లీ వెజ్ అనమాట, నో నాన్ వెజ్. వాళ్ళకి ముందుగా లడ్లు తెప్పించాము. తర్వాత ఇంట్లోనే కొన్ని పూర్ణాలు, ఇవి కొంచెం కొబ్బరి పూర్ణాలు వెరైటీగా ఉంటాయి, మినపొట్టుతో గారెలు, ఇవి చాలా హెల్తీ ఫుడ్ అనమాట.
ఫాస్ట్ ఫాస్ట్
కొంచెం వాళ్ళకి రైస్, కూర వచ్చేసి వంకాయ మసాలా కూర. ఈ మసాలా కూర కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.
నాకేం ప్రాబ్లం లేని మల్లేశ్వరక్క.
కొంచెం చింతపండు పులిహోర కలిపాను. తర్వాత వచ్చేసి పప్పు టమాటా వండాను. ఆ పప్పు టమాటో కర్రీస్ మాత్రం రెండు రెండు కర్రీస్ చేశాను. ఇది రైస్ సగం తీసి పులిహోర కలిపాను అనమాట దీనిలో. ఇది మళ్ళీ రైస్, కొంచెం బంగాళదుంప కర్రీ చేశాను. చల్ల చల్లని పెరుగు, కూల్ డ్రింక్.